గౌరవనీయులు సినీ హబ్ అధినేత శ్రీ బసిరెడ్డి రాజేశ్వర్ రెడ్డి గారి మరియు అమీర్ థియేటర్ సలహాదారులు గౌరవనీయులు జాకీర్ అహ్మద్, మరి డైమండ్ డెకాయిట్ డైరెక్టర్ సూర్య జి యాదవ్ గారు మరియు హీరో పార్థ గోపాల్ గారు ఇక్కడ వచ్చేసి ఉన్నారు. డైమండ్ డెకాయిట్ అన్నగారి చేతుల మీదుగా పోస్టర్ విడుదల చేయాలని మేము ఆయన అన్నగారు చెప్పాము. ఆయన వెంటనే స్పందించి ఇరువురు మేము ఎప్పుడు మీ వెంట ఉంటామని చెప్పారు. వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన చేతుల మీదుగా ఫస్ట్ పోస్టర్ విడుదల చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఇక్కడ డైమండ్ డెకాయిట్ మనకు డైమండ్ డెకాయిట్ మనము పోస్టర్ విడుదలకు ఇక్కడ చేయడము మన అదృష్టంగా భావిస్తున్నాం. ఎందువల్లంటే ఇంతవరకు ఎప్పుడు ఎత్తుకున్నా కూడా ఈ సినిమా నిర్మాతలు అయితేనేమి, డైరెక్టర్లు అయితేనేమి, హీరోలు అయితేనేమో కంప్లీట్గా ఈస్ట్ వెస్ట్ అక్కడోళ్ళే ఉంటున్నారు. ఇప్పుడు కృష్ణా డిస్టిక్ వాళ్ళే ఉంటున్నారు. ఇప్పుడైతే మన కడప జిల్లా వాసి ముఖ్యంగా డైరెక్టర్ సూర్యాజీ అయితేనేమి, హీరో గోపాల్ యాదవ్ అయితేనేమి, వీళ్ళు మన కడప జిల్లాలోనే దాదాపు 50-100 లొకేషన్స్లో ఒక మూవీ డైమండ్ డెకాయిట్ సినిమాను తీయడం జరిగింది. ఇలాగే మన ఏరియా వాళ్ళను ఎంకరేజ్ చేయాలా, నిర్మాతలనైతేనేమి, డైరెక్టర్లనైతేనేమి, హీరోలనైతేనేమి ఎంకరేజ్ చేయాలనే సదుద్దేశంతో మన హీరో గోపాల్ యాదవ్ అయితేనేమి, సూర్యాజీ అయితేనేమి వీళ్ళు చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఈ సినిమా, ఇలాంటి సినిమాలు చాలా వచ్చి మన ఏరియాలో కూడా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది డెవలప్ కావాలని వీళ్ళ ఆకాంక్ష. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉండడంతో మన జిల్లాలో కూడా, ఈ మన రాయలసీమలో కూడా ఇలాంటివన్నీ ఎంకరేజ్ అవుతా వచ్చేసేసేసి మన ఏరియాలో కూడా ఈ నిర్మాతలకైతేనేమి, డైరెక్టర్లు అయితేనేమి, హీరోలు అయితేనేమి ఎక్కువ మంది ఎదుగుతారని ఇలా ఆకాంక్ష. కాబట్టి ఇలాంటి వాళ్ళ ద్వారా మన వాళ్ళు కూడా అందరూ ముందుకెళ్ళి మన వాళ్ళు నిర్మాతలు అయితేనేమి అన్ని విధాల ముందుకు తీసుకొచ్చి డబ్బులున్న వాళ్ళు మస్తుగా ఉన్నారు మన వాళ్ళు కూడా. మన వాళ్ళు వీళ్ళని ఎంకరేజ్ చేసేసి వీళ్ళ ద్వారా ఇక్కడ చిత్ర పరిశ్రమను కూడా తయారు చేస్తారని నేను ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
డైమండ్ డెకాయిట్ పోస్టర్ విడుదల కార్యక్రమం గౌరవనీయులు పెద్దవారు బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి సినీ హబ్ అధినేత చేతుల మీదుగా ఇక్కడ సినీ హబ్ ప్రాంగణంలో జరుగుతడం, తర్వాత ఈ కార్యక్రమాన్ని నన్ను కూడా ఆహ్వానించినందుకు ఈ ప్రొడక్షన్ టీం అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన పార్థగోపాల్ యాదవ్ గారు మన రాయలసీమ కడప జిల్లాకు చెందిన వ్యక్తి. ఫస్ట్ టైం ఓ హీరోగా ఆయన డెబ్యూ చేస్తున్నారు. ఇంతకుముందు పార్థగోపాల్ గారు శ్రీమంతుడు మరియు మరికొన్ని చిత్రాల్లో సైడ్ అదే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చేశారు, ఆయన అనుభవం ఉంది. తర్వాత కొన్ని షార్ట్ రీల్స్, షార్ట్ ఫిల్మ్స్ కూడా చేసి మంచి పేరును సంపాదించున్నారు. సో ఆయన ఒక ప్రయత్నంగా కడప జిల్లాలో 50 లొకేషన్స్లో ఈ సినిమాను షూటింగ్ జరుపుకోవడం, ఒకటి రెండు పాటలు మినహా షూటింగ్ కంప్లీట్ కావడము ఆనందదాయకము. ఈ సందర్భంగా హీరో గోపాల్ యాదవ్ గారికి, అలాగే డైరెక్టర్ సూర్య యాదవ్ గారికి మరియు ప్రొడక్షన్ టీం అందరికీ నేను అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. మరియు ఈ సినిమా ఫైనల్ ఎడిట్ అయినాక చూడడం కోసం అత్యుత్సాహంగా ఉన్నాము. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలుస్తున్నాను. Thank you very much.
So అందరికీ నా నమస్కారాలు. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళు బసిరెడ్డి గారికి, మన అమీన్ థియేటర్ యాజమాన్యం గారికి, మిగతా పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. సో ఇక్కడ ఎన్నో కష్టాలకు ఎదురొచ్చి ఒక సినిమా కళ నెరవేర్చుకోవడానికి మన హీరో కమ్ ప్రొడ్యూసర్ గారు మన పార్థగోపాల్ గారు దాదాపు ఒక 2 సంవత్సరాలు ఈ సినిమా కోసం ఎంతో కష్టపడడం జరిగింది. సో ఇతర లొకేషన్లో కాకుండా మన కడప జిల్లాలోనే ఎన్నో లొకేషన్లు, పెద్ద పెద్ద సినిమాలు కూడా మన కడప జిల్లాలో తీశారు, గండికోట లాంటి ప్రాంతాల్లో. ఇలాంటి ఎక్సలెంట్ లొకేషన్లు మన కడప జిల్లాలోనే ఉన్నాయి. ఒక పూర్తి సినిమా, తెలుగు పూర్తి నిడివి సినిమా, 2.5 గంటల సినిమాను మన కడపలోనే, మన కడప జిల్లా సరౌండింగ్స్లోనే మాత్రమే చిత్రీకరించింది. మరి ఎటు ఏ లొకేషన్లో చిత్రీకరించలేదు. సో ఇది ఒక చెప్పాలంటే మన జిల్లాకు ఒక గర్వకారణం లాంటిది. అంటే అదేవిధంగా మన హీరో గారు కానీ మొత్తం టీం కానీ ఎంతో ప్రయాసలు కోర్చి మనము ఈ సినిమాను కంప్లీట్ చేయడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ పెద్దల సమక్షంలో సారు వాళ్ళ మా ప్రోత్సాహంతో ఈ సినీ హబ్లో, ప్రొద్దుటూరులోని సినీ హబ్లో ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమాన్ని చేపట్టాము. దానికి సహకరించిన ఈ సినీ హబ్ యాజమాన్యం గారికి అందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. Thank you.
Gopal, Munigopal Yadav. మంది ఇక్కడ ముద్దనూరు దగ్గర సమీపంలో ఉన్న కొస్నేపల్లి గ్రామం మాది. ఈ సమీపంలో కొస్నేపల్లి గ్రామం. మేము ఇక్కడ గత 2 ఇయర్స్ నుంచి నేను మన డైరెక్టర్ గారు అయితేనేమి ఈ సినిమాకు ఎంతో ప్రోత్సాహంతో ఇద్దరం కలిసి చాలా జాగ్రత్తగా ఈ సినిమాని తెరకెక్కించాము. ఇక్కడికి వచ్చిన మా పెద్దలకి, మా బసిరెడ్డి రాజేశ్వర రెడ్డి గారికి, మన అమీర్ అహ్మద్ గారికి నేను ఎంతో రుణపడి ఉన్నాను.
అమీర్ జాకీర్.
ఎందుకంటే నాకు వీళ్ళు పెద్దలుగా వచ్చేసి మాకు ఇంత పెద్ద అడిగిన వెంటనే ఇంత ప్రోత్సాహం ఇచ్చి ఎంతో మాకు ముందుకు సాగించేందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
అడిగిన వెంటనే మాకు ప్రోత్సాహం ఇచ్చారు.